హలో అండి, వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు సింపుల్గా అయిపోయే కాకరకాయ ఫ్రై చేదు అస్సలు లేకుండా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ తినని వాళ్లకు ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు, ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం నేనైతే ఇక్కడ కాకరకాయలని కొంచెం ఇలా పొడుగుగా కట్ చేసుకున్నాను. అయితే పొట్టు పైన పొట్టుని పీలర్తోని ఫస్ట్ తీసేసి ఆ లోపల గింజల్ని కూడా అంతా తీసేసి ముక్కల్ని మాత్రం ఇలా పొడువుగా కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల పుల్లటి పెరుగు వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని మంచిగా పిసకాలి. దీన్ని ఎంత బాగా కలిపితే మనకు ఆ చేదు అంతా వాటర్ రూపంలో బయటకు వస్తుంది. ఇలా మంచిగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని సైడ్కి పెట్టేసుకోవాలి. మీకు ఒకవేళ మీ దగ్గర పెరుగు లేదు అంటే నిమ్మకాయ రసం కానీ వెనిగర్ కానీ వేసుకొని కూడా పెట్టవచ్చు. ఇక్కడ హాఫ్ అన్ అవర్ తర్వాత కలిపేసుకొని నార్మల్ వాటర్తోని వాష్ చేసి పెట్టుకోండి.
మంచిగా ఒకసారి
ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా కారం, అలానే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండి వేసుకోండి. మనము నార్మల్గా పకోడీలు అలా ఎలా చేస్తామో అలా కొంచెం బియ్య పిండి వేసుకుంటే మనకు కాకరకాయ చేదు ఉండదు. ఇదేంటంటే కొంచెం సిక్స్టీ ఫైవ్ ప్రాసెస్ లాగా ఉంటుంది, కానీ మరి ఆయిల్లో అయితే దీన్ని ఫ్రై చేయము. ఇలా మంచిగా పిండి అంతా పట్టేసేయాలి. మీకు ఒకవేళ పిండి తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం బియ్య పిండి వేసుకోండి. మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసే కన్నా కొంచెం బియ్య పిండి కానీ శనగపిండి కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువగానే వేస్తున్నాను, మరీ తక్కువగా వేయట్లేదు. ఇప్పుడు నూనె వేడయ్యాక మనం కలిపి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. అన్నీ ఒకటేసారి వేస్తున్నాను నేను. మీరు కావాలంటే ఎక్కువ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా నాలాగా కూడా చేయొచ్చు. ఆయిల్లో ఫస్ట్ ఫ్రై చేసి తీసి సైడ్కి పెట్టేసుకొని మళ్ళీ తాలింపు అనేది వేసుకోవచ్చు. నేనైతే ఇలా డైరెక్ట్గా చేస్తాను, చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. మనకు పిండి అనేది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. వెంటనే కలిపితే మనకు పిండి అంతా అతుక్కపోతుంది గరిటెకే. అలా కాకుండా ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఫ్రై అయ్యాక మళ్ళీ తిప్పుకోవాలి. అలా మొత్తం కాకరకాయలు అన్నీ వేగిపోవాలి. మనకు కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, ఆ క్రిస్పీనెస్ అనేది తెలుస్తుంది మనకు. కాకరకాయ మంచిగా ఉడికిపోవాలి ఈ ఫ్రై అయ్యేటప్పుడే. ఇలా మంచిగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ రెండు నిమిషాలకు ఒకసారి కలిపేసుకోవాలి. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, చాలా బాగుంటుంది కర్రీ కూడా.
ఇక్కడ చూసారా, మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మనకు తేడా తెలుస్తుంది, కొంచెం క్రిస్పీ తెలుస్తుంది, అలానే ముక్క కూడా సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అయితే ఉల్లిపాయలు ఫస్టే వేస్తే మనకు పిండి అంతా అతుకపోతుంది. అలా కాకుండా ఇప్పుడు వేసుకుంటే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయలతోని మనకు కాకరకాయలు రెండు కలిపి మంచిగా ఫ్రై అవుతాయి. మీకు పిండి అనేది ఆప్షనల్ మాత్రమే, మీరు వద్దన్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఉల్లిపాయతో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను, దీనివల్ల మంచి ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. దీన్ని మంచిగా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలిపేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టేసి పెట్టుకోవాలి. అప్పుడు మనకు ఈ ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గిపోతాయి, అలానే మంచిగా ఫ్రై కూడా అవుతాయి. అయితే మూత పెట్టి అలానే ఉంచకుండా మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి ఖచ్చితంగా. మనకు కాకరకాయలు ఫస్టే ఫ్రై అయిపోయాయి కాబట్టి ఉల్లిపాయలు కూడా తొందరగానే మగ్గిపోతాయి. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ నువ్వుల పొడి ఉంటే పైనుంచి నువ్వుల పొడి కానీ పల్లి పొడి కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర ప్రజెంట్ లేదు, సో నేను వేసుకోలేదు. కానీ అది వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. చూసారా, ఇలా మంచిగా ఫ్రై అయిపోవాలి. మంచిగా పొడి పొడిలాడుతూ కాకరకాయ మంచిగా ఫ్రై అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇది సర్వ్ చేసుకోవడమే. ఇది డైరెక్ట్ ఇలానే తిన్నా కూడా రైస్లో చాలా బాగుంటుంది. లేదు అంటే రసంలోకి సాంబార్లోకి అయితే అద్దరిపోతుంది. ఒక్కసారి ఈ విధంగా కాకరకాయ ఫ్రై ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే పాత వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.